అన్నటువంటి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారట, బలులు అర్పిస్తూ ఉన్నారట, పాడుతున్నారట, స్తుతిస్తున్నారట, ఆరాధిస్తున్నారట. హల్లెలూయా. ఈ రోజు నేను దేవుడు ఒక ప్రశ్నిస్తున్నాడు, నువ్వు దేవునికి ఎంత సమయం ఇస్తున్నావు? దేవుని నువ్వు ఆరాధన ఏ విధంగా చేస్తున్నావు? మరి నిన్ను నన్ను రక్షించుకున్న దేవుణ్ణి మరి ఏ విధంగా నువ్వు పూజిస్తున్నావు అని దేవుడు ఈరోజు అడుగుతూ ఉన్నాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజల్ని ఎర్ర సముద్రం దాటించాడు, మోషే బండ నుంచి నీళ్లు ఇప్పించాడు, చేదు నీళ్లను ద్రాక్షారసంగా మధురమైన నీటిగా మార్చి ఇలాంటి అన్ని అద్భుతాలు చేసినప్పటికీ ఇవన్నీ చూసిన ఇశ్రాయేలు ప్రజలంట లోపడకుండా తిరిగి వీళ్ళు ఏం చేస్తారు? పాపంలో పడిపోతున్నారు. ఈ విగ్రహ ఆరాధన అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే వీళ్ళు ఐగుప్తులో నేర్చుకున్నటువంటి ఆరాధన ఇది. ఐగుప్తు ప్రజలు విగ్రహాలను ఆరాధించేవారు, ఐగుప్తు ప్రజలు విగ్రహాలని పూజించేటటువంటి వారు, లోబడేటటువంటి వారు. కాబట్టి అక్కడ నేర్చుకున్నటువంటి ఆరాధన వీళ్ళు ఇక్కడ కూడా ఏం చేస్తున్నారు? ఆ దూడ రూపంగా తయారైనటువంటి దానికి సాగిల పడుతూ పూజిస్తూ ఆరాధన చేస్తూ ఆ దానికి మహిమపరుస్తూ ఉన్నారండి. నిన్ను సృష్టించిన దేవుని మహిమపరచు అని దేవుడు అంటే, నిన్ను రక్షించిన దేవుని మహిమపరచు అని దేవుడు అంటే, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ దూడను ఆరాధిస్తూ పూజిస్తున్నారండి. హల్లెలూయా. చూడండి, ఆరాధన చేసి పూజించిన పూజిస్తున్నటువంటి ఆ సందర్భంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ అంటున్నారు, చూడు, ఐగుప్తు నుంచి తెచ్చినటువంటి ప్రజలు ఎలాంటి కార్యం చేస్తున్నారో చూడు, ఒకసారి నువ్వు కిందికి వెళ్ళి చూడు అని చెప్పి దేవుడు చాలా కోపంతో ఉన్నాడంట. ఆ కోపంతో మోషేతో మాట్లాడుతూ అంటున్నాడంట, చూడు, ఆ ప్రజలను నేను చంపేస్తా, ఆ ప్రజలు ఇలాంటి తప్పులు చేస్తున్నారు, పాపం చేస్తున్నారు, నేను దూడ రూపంలో ఉంటానా? నేను నేను సర్వాయాంతర్యామిని, నేను నేను సర్వశక్తి గల దేవుడని, నేను నేను ఆత్మతో సత్యంతో యేసు ప్రభు మాట్లాడుతూ అంటారు, ఆత్మతో సత్యంతో ఆరాధన చేయాలన్నటువంటి నేను నన్ను వాళ్ళు దూడ రూపంగా పూజిస్తున్నారు కాబట్టి నేను వాళ్ళని హతం చేస్తా అని చెప్పారంట. మోషే అంటున్నాడంట, వద్దు ప్రభువా, ఎందుకంటే నువ్వు ఐగుప్తు నుంచి నువ్వు రెక్కల గద్ద రెక్కల కింద మోసుకొని వచ్చినట్లు నువ్వు నీ ప్రజలను మోసుకొని వచ్చినావు. మరి అందరు ఏమనుకుంటారు అన్యులంటే, నీవు మోసుకొని పోయి వాళ్ళని అడవిలో చంపితీవి అన్నటువంటి నేరం నీ మీద ఉండద్దు ప్రభువా, దయచేసి నువ్వు వాళ్ళని క్షమించి వాళ్ళని కరుణించు అని మోషే మాట్లాడుతున్నాడు అంటండి. మోషేకి ఏం అవసరం అండి వారి పక్షాన మాట్లాడడానికి? సరే ప్రభా, నువ్వు చంపే ప్రభా, వాళ్ళని సంహరించు ప్రభా, వాళ్ళని రూపురేఖ లేకుండా చేయి ప్రభా అని ఒక్క మాట కూడా మోషే మాట్లాడతలేడండి. ఆయన ఏమంటున్నాడు తెలుసా? బ్రతిమలాడుతున్నాడు ప్రభుని, వద్దు ప్రభువా, దయచేసి వీరిని క్షమించు ప్రభువా, వాళ్ళని నువ్వు కరుణించు ప్రభువా అని మాట్లాడుతూ ఉన్నాడండి. వెంటనే కిందికి వచ్చి చూసేవారికి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు, మహిమపరుస్తున్నారు. అసలు ఆరాధనకి యోగ్యుడు ఎవరండి? ప్రభు అండి. ఆరాధవలసిన ఆరాధన చేయవలసిన దేవుడు ఎవరండి? ప్రభు అండి. ఆయనను ఆరాధించకుండా ఒక దూడను ఆరాధించుతున్నప్పుడు మోషే అంట కిందికి వెళ్ళాడంట. కిందికి వెళ్ళి చూసే వరకు వీళ్ళు ఆరాధనలు చేస్తున్నారు, గంతులు వేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే అసలు మనం ఆలోచన చేయలేమన్నటువంటి పరిస్థితిలో ఉంటున్నాం. చూడండి, క్రైస్తవులైనటువంటి మనము దేవుడి యొక్క రాకడ దగ్గర ఉంది. మరి దేవుణ్ణి మనం ఆరాధించవలసిన సమయం దగ్గరలో ఉంది. ఇంకా మనం పూజించేటటువంటి సమయంలో మనము ఏం చేస్తున్నాం? ఆ మనం పూజించలేని పరిస్థితుల్లో ఉంటున్నాం, ఆరాధన చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నాం, ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నాం, ఆయన మహిమపరచలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. రాకడ దగ్గర ఉందని తెలిసినా ఆయన ఆరాధన చేయలేని స్థితిలో పడిపోతున్నాం, పూజించలేని స్థితిలో పడిపోతున్నాం, ప్రార్థించలేని స్థితిలో పడిపోతున్నాం, వాక్యాన్ని చదవలేని స్థితిలో పడిపోతున్నాం. ఇలాంటి స్థితిలో పడిపోతున్నాం. రాకడ దగ్గర ఉంది. ఆ రాకడలు ఎత్తబడే బిడ్డగా మనం ఉండాలంటే ఆరాధించాలి, పూజించాలి, ప్రార్థించాలి, మహిమపరచాలి. ఆయనను ఆయనే దేవుడని ఆయనను గ్రహించేటటువంటి ఆ శక్తితో మనం నింపబడాలండి. కానీ మనం ఏం చేస్తున్నాం? సమయాన్ని దేనికి ఉపయోగిస్తున్నాం? చేయవలసిన ప్రార్థన చేయలేకపోతున్నాం, చదవలసినటువంటి గ్రంథాన్ని చదవలేకపోతున్నాం, ఇంకా ఆరాధించవలసినటువంటి దేవుని ఆరాధించలేకపోతున్నాం. కానీ ఇక్కడ లోపడనటువంటి ప్రజలను దేవుడు పిలవడానికి కారణం ఏంటిదంటే, దేవునికి రావాల్సిన ఆరాధన దేవునికి కాకుండా ఆ దూడను పూజిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నాడు, మహిమపరుస్తూ ఉన్నారు వీళ్ళు. అప్పుడే మోషే అన్ని వచ్చి అంటున్నాడు, మీరు ఏం పని చేస్తున్నారు సహోదరులారా అని పిలుస్తూ ఉన్నాడు అక్కడ. అన్నప్పుడు వాళ్ళు ఏం చే మరి అహరోను పిలిచారు. మోషే పిలిచి నువ్వేం చేసిన పని ఏంటి అని అడిగాడు. వెంటనే అహరోను దగ్గరికి రాగానే అహరోను దూడనంతా తయారు చేసి ఇచ్చాడు. మరి అమ్మో నేను ఆగుతా, మరి రేపు చేస్తా, ఎల్లుండి చేస్తాను కూడా అనలే. వెంటనే అక్కడ ఆ దూడను తయారు చేసి ఇచ్చాడండి.